నమస్తే, నేను మీ Nagesh Gangula. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందంట. పవన్ కళ్యాణ్ పరిస్థితి అలాగే ఉంది. పాపం నేరకపోయి ఈ రాజకీయాల్లోకి వచ్చానురా బాబు అనుకుంటాడేమో. సీనియర్ కాపు నాయకులు హరిరామ జోగయ్య ఉత్తరాలతో ఒకవైపు ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే, ఇంకొక వైపు mudragada padmanabham గారు కూడా లేఖలతో తనదైన వాగ్బాణాలు సంధిస్తున్నారు. అంటే ఉత్తరాలతో అస్త్రాలు సంధించడం కాపు జాతిలోనే ఉందేమో. ముద్రగడ ఈరోజు కూడా ఒక లెటర్ రాశారు. దాని సారాంశంలోకి వెళ్ళిపోదాం. అయోధ్య వెళ్ళి వచ్చి కిర్లంపూడిలో కలుస్తానని మాట ఇచ్చావు, నీ మాటని నమ్మడం నాదే బుద్ధి తక్కువ అనే భావం స్ఫురిస్తుంది ముద్రగడ గారి లేఖలో. అలాగే చంద్రబాబు నా భార్యని కోడల్ని లంజలు అంటూ తిట్టారు అని, లోకేష్తోనూ పోలీసులతోనూ ఇష్టానుసారం తిట్టించారని గతంలో కన్నీళ్లు పెట్టుకున్న ముద్రగడ ఈ లేఖలో గౌరవనీయులైన చంద్రబాబు గారు అంటూ సంబోధించడం కొంత ఆశ్చర్యానికి గురిచేసినా, అందరినీ అండి అంటూ సంబోధించడం, ప్రతి మాట వెనుక అండి అని జోడించడం ఆయనకు అలవాటైన పని గనుక ఆయనలోని సంస్కారం అనే అనుకుందాం. పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు కృషి చేయాలనుకున్నాను అని చెప్పడం ద్వారా ఆయన ఆశించి భంగపడింది ఏంటో చెబుతూనే ఎటువంటి ఫలితం ఆశించలేదు అంటున్నారు. మన ఇద్దరి కలయిక యావత్ జాతి బలంగా కోరుకుంటున్నారని చెప్పడంలో ఆంతర్యం ఏంటో ఆయనకే తెలియాలి. యావత్ జాతి అంటే యావత్ కాపు జాతి చంద్రబాబు క్రింద పవన్ ముద్రగడలు తొత్తులుగా ఉండాలని కోరుకుంటున్నారా? ఇది నిజమా? కాపుల కోసం ఉద్యమం చేసిన ముద్రగడ ఇంట్లో ఆడవారిని సైతం చిత్రహింసలు పెట్టిన చంద్రబాబు, ముద్రగడ అనుచరులపై కేసులు పెట్టించిన చంద్రబాబుని ఏ విధంగా ముద్రగడ నమ్ముతున్నారో, కాపులకు అండగా నిలిచి నాడు పెట్టిన కేసులను ఎత్తివేయించిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ద్రోహం ఏమిటని ముద్రగడ భావిస్తున్నారో కనీసం ఆయనకైనా ఒక క్లారిటీ ఉంటే బాగుండేది. దురదృష్టవశాత్తు మీరు నాకు అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పడం ద్వారా ఆ ద్వారాలు అంటే janasena ద్వారాలు మూసుకుపోయాయని చెప్పకనే చెప్పినట్లయింది. మరి అలాంటప్పుడు ఈ లేఖ రాయాల్సిన అవసరం ఏమొచ్చింది ముద్రగడ గారికి? ఇప్పటికైనా దయతలిచి తలుపులు తెరవండి అన్న ఉద్దేశంతో కాదా? చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు అట్టడుగున పడిపోయిన తెలుగుదేశం పార్టీని కాపాడారంటూ పొగుడుతున్నారో దెప్పి పొడుస్తున్నారో అర్థం కాలేదు. పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి ఏకంగా ఎనభై సీట్లు కోరి ఉండాల్సిందే అంటున్నారు ముద్రగడ. రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పవన్ని చేయమని అడగాల్సిందే అంటున్నారు. తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో పదవుల కోసం పెద్ద నాయకుల గుమ్మాల ముందు పడిగాపులు కాయలేదు అంటూ భగవంతుని ఆ పరిస్థితి రాకుండా చేయమని కోరుకుంటానంటూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కరుణా కటాక్షాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ ఈ లేఖల సారాంశాలు ఏంటో మరి ఆయనకే తెలియాలి. మీకులాగా గ్లామరు, ప్రజల్లో పరపతి లేని కారణంగా నేను మీ దృష్టిలో లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా, తుప్పు పట్టిన ఇనుముగా తనని తాను హీనపరుచుకుంటూ తన ఆవేదనను వెళ్ళగక్కేశారు. అంతేకాదు, చివరాఖరిగా మీ నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఎన్నో చోట్ల అనుమతులు తీసుకోవాలి అనడం ద్వారా మీరు నాకు సీట్ ఇవ్వాలన్నా అది మీ వల్ల కాని పని. చంద్రబాబు నాయుడు గారి అనుమతి లేనిదే మీరు ఏమీ చేయలేని నిస్సహాయులు అని పవన్ కళ్యాణ్ని వెక్కిరించిన భావం అందులో కనిపించింది. ఇంతకీ ఆయన ఏమన్నారో పూర్తి లేఖా సారాంశం వినండి. మిత్రులు, గౌరవ పవన్ కళ్యాణ్ గారికి mudragada padmanabham నమస్కారములు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కవాతు సందర్భంగా కిర్లంపూడి వస్తానని కబురు పంపారు. అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత కిర్లంపూడి వస్తానని మరొకసారి కబురు పంపారు. ఎటువంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని చెప్పడం ద్వారా మీతో కలుస్తానని చెప్పడం జరిగిందండి. అన్ని వర్గాలకు న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు కృషి చేయాలని, ఎటువంటి ఫలితం ఆశించని సేవ మీతో చేయించాలని అనుకున్నానండి. మన ఇద్దరి కలయిక జరగాలని యావత్ జాతి బలంగా కోరుకున్నారండి. వారి అందరి కోరిక మేరకు నా గతం, నా బాధలు, నా అవమానాలు, ఆశయాలు, కోరికలు అన్నీ మరిచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డానండి. రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామని ఆశించానండి. మీరు అదే ఆలోచనలో ఉన్నారని నమ్మానండి. కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు ఆ అవకాశం ఇవ్వలేదండి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ కేడర్ బయటకు రావడానికి భయపడి ఇంచుమించుగా వాళ్ళ ఇళ్లకే పరిమితం అయిపోయారండి. అటువంటి కష్టకాలంలో తమరు జైలుకెళ్ళి వారికి భరోసా ఇవ్వడం అన్నది సామాన్య విషయం కాదండి. చరిత్ర తిరగరాసినట్టయిందండి. వారి పరపతి విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చెప్పినా సరే మీరే కారకులని బల్లగుద్ది మరీ చెప్పగలనండి. గౌరవ ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్ములను ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడారండి. పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు ఎనభై రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్ని చేయమని కోరి ఉండాలండి. ఆ సాహసం మీరు చేయలేకపోవడం చాలా బాధాకరమండి. నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో డబ్బు కోరడం కానీ, పదవుల కోసం పెద్ద నాయకుల గుమ్మాల వద్ద పడిగాపులు కాయడం కానీ చేయలేదండి. భగవంతుడిని ఆ పరిస్థితి రాకుండా చేయమని తరచూ కోరుకుంటానండి. కానీ మీలాగా గ్లామర్ ఉన్నవాడిని కాకపోవడం, ప్రజల్లో పరపతి లేని వాడిని అవ్వడం వల్ల మీ దృష్టిలో నేను లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా మరియు తుప్పు పట్టిన ఇనుము లాంటి వాడిగా గుర్తింపు పడడం వల్ల మీరు వస్తానని చెప్పించి రాలేకపోయారు. అయినా మీ నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలండి. మీ పార్టీ పోటీ చేసే ఇరవై నాలుగు మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఆల్ the best అండి. mudragada padmanabham. ఇది ఆయన రాసిన లేఖా సారాంశం. మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.